2017 ఏప్రిల్ నెల 3వ తారీఖు మా ఫాదర్ చనిపోయారు. అదైన తర్వాత మా మదర్ని నేను ఇక్కడ పెట్టి గుడి ఉంది చూసుకోవాలనేసి నేను జాబ్కి వెళ్ళాను. సో నాకు హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి నన్ను రిక్రూట్ చేసినారు. సో నేను సర్కమటెన్స్లో వెళ్ళాను. సర్కమటెన్స్లో వెళ్ళినప్పుడు గవర్నమెంట్ బైఫర్కేషన్ టైంలో కూడా రాత్రికి రాత్రి వచ్చి తెలంగాణ గవర్నమెంట్లో కూడా లక్కలేసి సీల్ వేసినప్పుడు కూడా ఒక్క ఆడపిల్లగా స్టాఫ్ ఎవరు లేకపోయినా కూడా పరువు కాపాడి ఇన్ని కాలేజీలు వేలాది కాలేజీలు 7 సెట్లు ఒక్క సింగిల్ హ్యాండ్తో అడ్మినిస్ట్రేటివ్ వర్క్ జరిగినప్పుడు ఇప్పుడు ఎందుకు అడ్మినిస్ట్రేటివ్ వర్క్ జరగలేకపోతున్నది అనేసి బాధ వేస్తుంది నాకు. సో అప్పుడు అంత సర్కమటెన్స్లో కూడా ఒక ఆడపిల్లనైనా కూడా రాత్రింపగళ్ళు అనకుండా వర్క్ చేసి పరువు కాపాడిన ఇదే చంద్రబాబు నాయుడు గారు నా కోసం ఒక కేక్ కూడా స్పెషల్గా పంపించడం జరిగింది. నేను ఆ రోజు మా ఫాదర్కి గుళ్ళో ఫెస్టివల్స్ ఉన్నాయని నేను రావడం జరిగింది. సో నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా గవర్నమెంట్ వాళ్ళని, ముందు హాస్పిటల్ని విజిట్ చేయండి, వాటర్ని విజిట్ చేయండి. ఎంత దౌర్భాగ్యమైన అధికారుల గ్లాస్లో పోసి మేము అవే నీళ్ళు ఇస్తాము. మొక్కలు ఏమైనా పెరిగిపోయినా కూడా ఇంతకు ముందు గతంలో ఇంటింటికి వచ్చి స్ప్రే కొట్టేవాళ్ళు ఈ దోమల కోసం, ఇప్పుడు అది కూడా లేదు. లాస్ట్ ఒక పెద్ద ఆయన, నేను లాస్ట్ టైము మొన్న విజిట్ చేశారు కదా ఎమ్మెల్యే గారు, ఇవన్నీ తీసుకుని వెళ్ళండి మీరు గవర్నమెంట్ దృష్టికి అని అంటే ఆ పెద్ద ఆయన అంటాడు, లాస్ట్ ప్రీవియస్ 5 సంవత్సరాలు మీరు ఏం చేశారు? నేను గవర్నమెంట్ల గురించి మాట్లాడటంలా, నాకు అవసరం లేని సబ్జెక్ట్ గవర్నమెంట్లది. నేను ఏం అడిగా ఆ పెద్ద ఆయన్ని, హాస్పిటల్ గురించి చెప్పండి, స్ట్రీట్ లైట్ల గురించి చెప్పండి అని. సత్యనారాయణ స్వామి గుడి లైన్లో మీరు వచ్చి విజిట్ చేయండి, ఎదురుగా ట్యూషన్ నడుస్తుంది రోజు. ఈ లైన్లో ఒక్క స్ట్రీట్ లైట్ వేసినారు, లాస్ట్ వరకు ఒక స్ట్రీట్ లైట్ వెలుగుతుందేమో చూడండి. లాస్ట్ గవర్నమెంట్లో ఏం చేసినారు అని అడుగుతారు. ఏం మాట్లాడుతున్నారు నాకేం అర్థం. నేను అడిగింది ఏంది, మీరు చెప్పేది ఏంది నాకు? నీళ్లు అంత వరస్ట్, వారానికి ఒకసారి వదులుతారు, 10 రోజులకు ఒకసారి నీళ్లు వదులుతారు. అంత దౌర్భాగ్య బయట వాళ్ళకి చెప్తే నవ్వుతున్నారు, మీకు డ్యామ్ పక్కన ఉంది 10 రోజులకు నీళ్ళు వస్తాయా అని అడుగుతున్నారు. అంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఉన్నాం. మా ఫాదర్ చనిపోయిన తర్వాత మా మదరు సడన్గా 2019లో కింద పడ్డారండి. కింద పడినప్పుడు నేను మా ఎదురింటి వాళ్ళే మా మదర్ని గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఇదిగోండి, ఇది గవర్నమెంట్ హాస్పిటల్ సున్నిపెంట బిల్ ఇచ్చిన రిసిప్ట్ అండి. నీలం సంజీవారెడ్డి డ్యామ్ శ్రీశైలం అనేసి చూసినారా? ఇక్కడ ఏదన్నా డేట్ కానీ ఏమన్నా ఉందా? నేను వచ్చే వరకు కూడా మా మదర్కి ఇంజెక్షన్ చేయలే, ఏం చేయలే. బైఫర్కేషన్ అయిన తర్వాత లాస్ట్ ప్రీవియస్ 5 వైసీపీ గవర్నమెంట్ వచ్చాక మళ్ళీ ఆఫీస్ షిఫ్ట్ చేస్తున్నారు మంగళగిరికి అనేసి. నేను మంగళగిరి ఆఫీస్లో ఉండగా నాకు 9, 9:30 10 గంటలకు ఫోన్ కాల్ వచ్చింది, ఇట్లా మీ మదర్ పడ్డారు, నువ్వు ఇమీడియట్లీ బయలుదేరి రామ్మా అనగానే నేను ఇమీడియట్లీ బయలుదేరి వెళ్ళడం జరిగింది. సో బయలుదేరి నేను సున్నిపెంటకు వచ్చి మా మదర్ని తీసుకొని విజయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. ఇదిగోండి దానికి సంబంధించిన bills, Vijaya multi speciality hospital bills అన్ని.
ఇదే హాస్పిటల్లో ఒక న్యూమరాలజిస్ట్ ఉంటే ఈ దౌర్భాగ్య పరిస్థితులు రావు కదండి. ఇదంతా Vijaya multi speciality hospital, Vijayawada. మా మదర్ని 3 రోజులు ఐసీయూలో ఉంచినారు. ఐసీయూలో ఉంచి ఉంటే కూడా నువ్వు రా అమ్మా, వచ్చి వర్క్ చెయ్యి అని మా అమ్మ మదర్ హాస్పిటల్లో ఉంటే కూడా, ఇదిగోండి విజయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మా మదర్కి రాసిన మొత్తం. తర్వాత మళ్ళీ నేను ఇక్కడికి మా మదర్ని తీసుకొని వచ్చా కరోనా టైంలో. సెక్రటరేట్లో ఫుల్ కరోనా ఉందనేసి ఏ రోజు కూడా మాకు కరోనా వచ్చిన దాఖలాలు లేవు. ఏ రోజు కూడా మాకు టెస్టులు చేసినా కూడా మొత్తం నెగిటివ్నే. అంత పక్కన కూర్చున్నా కూడా మేడం వాళ్ళు చనిపోతున్నా కూడా ఏ రోజు కూడా మాకు కరోనా వచ్చిన దాఖలాలు లేవు, ఏమీ లేవు. తర్వాత మా మదర్కి సడన్గా స్ట్రోక్ వచ్చిందండి. ఇదే పెద్ద హాస్పిటల్కి తీసుకొని వెళ్తే, ఇదిగోండి పెద్ద హాస్పిటల్ది ఏ రోజు ఇచ్చారు, 17/2/22లో మా మదర్కి, ఇది రీసెంట్దే కదండి, 17/2/22 2022 తీసుకొని వెళ్తే ఇక్కడ ఏం ఎక్విప్మెంట్స్ లేవు. అర్జెంటుగా రాత్రి 7 గంటలకి అర్జెంటుగా మార్కాపురం తీసుకొని పొమ్మన్నారు. అంటే ఒక ఆడపిల్ల ఎంత దూరం అని ట్రావెల్ చేయగలుగుతుంది? మీరే ఆలోచించండి, ఒక ఆడపిల్ల ఎంత దూరం అని ట్రావెల్ చేయగలుగుతుంది? మా ఫాదర్ నన్ను ఒక ఆడపిల్లలా పెంచలా, ఒక మగపిల్లలా పెంచాడు. మా ఫాదర్ని నేను మదర్ని నా కన్న బిడ్డల్లాగా నేను చూసుకున్నా. కందులు ఓబుల్ రెడ్డి హాస్పిటల్లో మార్కాపురంలో 3 రోజులు ఐసీయూలో ఉన్నారు మా మదర్, ఐసీయూలో ఉన్నారు. ఎంత దారుణమైన సర్కమటెన్స్ అంటే మా మదర్ నాకు ఈరోజు మా ఫాదరు మా మదర్ చనిపోయినారు. ఈ రోజుకి నేను గవర్నమెంట్ కాడ ఒక్క బిల్లు కూడా నేను క్లెయిమ్ చేసుకోలే, ఒక్క మెడికల్ బిల్లులు కూడా నేను క్లెయిమ్ చేసుకోలే. నా ఫాదర్ మదరే చనిపోయిన తర్వాత నాకు ఈ మెడికల్ బిల్లులతో ఏం అవసరం అండి? ఆ డబ్బులు తీసుకొని ఏం చేసుకోను? నా ఫాదర్ని మదర్ని ఈ పెద్ద హాస్పిటల్ జనాలు తెచ్చిస్తారా? మా అక్కని తీసుకొని వస్తారా? మా అక్కకు కూడా అట్లానే చేసినారు. ఇంకా హాస్పిటల్కి వెళ్ళాలంటే ఎవరికైనా భయమే పుడుతుంది కదా. నా 10th అయిపోతాగానే మా అక్కకు మ్యారేజ్ అయింది 2000లో. నేను 2001లో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి వెళ్తున్నాను. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ వెళ్తున్నా. మా తొలి ఏకాదశి 1/7/2001లో తొలి ఏకాదశి రోజు మా అక్క కొడుకు సిజరిన్లో పుట్టాడు. ఇక్కడ వాళ్ళు సరిగ్గా చూడకనే కదా మార్కాపురం తీసుకపోండి, ఇక్కడ డాక్టర్సే కదా సజెషన్స్ ఇచ్చారు. మా ఫాదర్ మదర్ ఎంతసేపటికి రాకపోయేసరికి నేను నైటీతో ఇక్కడ నుంచి పరిగెత్తుకుంటా హాస్పిటల్కి వెళ్ళా. ఎప్పుడు నన్ను వదిలిపెట్టి లేరు మా ఫాదర్ మదర్. ఈరోజు లాస్ అయింది నేను, నాలాగా ఇంకా ఎవ్వరు అనాథలు కాకూడదనే నేను గవర్నమెంట్ వాళ్ళని ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నా, please immediately visit the water and hospital, immediately visit చేయండి. విజిట్ చేసి ముందు ఆర్ఎంపీ డాక్టర్లు పుట్టగొడుగులు పుట్టినట్టు సున్నిపెంటలో ఉన్నారు. ఒక కూలి పని చేసుకునే వాళ్ళు ఉన్నారు, నాలి పని చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయి వాళ్ళకి? ఎక్కడి నుంచి పెట్టగలుగుతారండి? ఎక్కడి నుంచి తేగలుగుతారు?
ఎక్కడి నుంచి తెస్తారు చెప్పండి? నేనంటే నిమ్స్ హాస్పిటల్ ఆడికి ఈడికి పరిగెత్తగలిగిన, అందరూ పరిగెత్తాలని లేదు, అందరూ చెయ్యాలని కూడా లేదు. పరంజ్యోతి అంకుల్, లంకాకృష్ణ అంకుల్ దయ వల్ల నాకు మెడికల్ ఏదో కొంచెం నేర్పించినారు. సో నేను ఒక డాక్టర్ని కాదు, ఒక నర్సుని కాదు. అంకుల్ వాళ్ళు వీడియోలో చెప్పడము, వీడియో కాల్లో నాకు చెప్పడము, మా డాడీకి నేను ట్రీట్మెంట్ చేయడము. అందరు చదువుకున్న వాళ్ళే ఉండరు, చదువులేని వాళ్ళు ఉంటారు. అంత నాలెడ్జ్ ఉండాలని లేదు, నా అంత నాలెడ్జ్ ఉండాలని లేదు. దయచేసి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, గవర్నమెంట్ వాళ్ళని, నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ పవన్ కళ్యాణ్ కానీ, please visit the immediately in government hospital in Sunnipenta is also immediately visit చేసి ఒక MRI scan, CT scan immediately కావాల్సిన రిక్విప్మెంట్స్ని అవైలబుల్ చేసి దయచేసి సున్నిపెంట 40,000 మంది జనాభాలని కాపాడతారని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.